మీరు ఎప్పుడైనా Non-Veg Milk అన్న పేరు విన్నారా? ఈ వీడియో మిల్క్ వెజ్జా నాన్ వెజ్జా అని గురించి కాదు. భారతదేశం అమెరికాతో 1 లక్ష కోట్ల బిజినెస్ డీల్ని వద్దనుకున్న Non-Veg Milk గురించి. వింతగా ఉంది కదా? ఆవులు శాకాహార జంతువులు. గడ్డి, పప్పులు వంటి వాటిని ఆహారంగా తీసుకుంటాయి. కానీ అమెరికాలోని కొన్ని ఫామ్లలో ఆవులకు మాంసం, చేపలు, జంతు వ్యర్థాలు కలిపిన ఆహారాన్ని ఇస్తారు. అలాంటి ఆవుల నుంచి తీసిన పాలనే Non-Veg Milk అని పిలుస్తారు. ప్రపంచంలోనే అత్యధిక డైరీ ఎగుమతి దేశాల్లో ఒకటైన అమెరికా 2024లో దాదాపు 60,000 కోట్ల రూపాయల విలువైన పాలు మరియు పాల ఉత్పత్తులను ఇతర దేశాలకు అమ్మారు. సుమారు 1.2 లక్షల కోట్ల రూపాయల పాల ఉత్పత్తుల మార్కెట్ ఉన్న భారతదేశంలో 2030 నాటికి 3.5 లక్షల కోట్ల రూపాయల నాన్ వెజ్ పాల ఉత్పత్తులను అమ్మాలని అమెరికా లక్ష్యంగా పెట్టుకుంది. భారత్లో దాదాపు 30% మంది పూర్తి శాకాహారులు. అందుకే నాన్ వెజ్ మిల్క్ను దిగుమతి చేసుకునే ప్రసక్తే లేదని భారత్ అమెరికాకు తేల్చి చెప్పేసింది. అమెరికా నుంచి Non-Veg Milk చౌకగా వచ్చినప్పటికీ వాటి వల్ల మన దేశంలో పాడి పరిశ్రమపై ఆధారపడిన 8 కోట్ల మంది రైతుల జీవనోపాధి దెబ్బతింటుంది. Non-Veg Milk అనేది కేవలం వ్యాపారానికి సంబంధించిన విషయమే కాదు. ఇది మన సంస్కృతి, మన రైతుల జీవనోపాధి, మన ఆర్థిక వ్యవస్థలకు సంబంధించిన విషయం. నాన్ వెజ్ పాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.